ఎవరు చేసిన కర్మకి వారే బాధ్యత వహించాలి. ఈ సేయింగ్ మనం తరచూ వింటూ ఉంటాం కదండి. మరి దీని రిలేటెడ్ కృష్ణ పరమాత్మ ఏమి చెప్పారో మనం 2 లైన్స్లో విందాం. 14 సంవత్సరాలు అయిన తర్వాత కంసుణ్ణి వధించిన కృష్ణ పరమాత్మ దేవకీ మాత దగ్గరికి వస్తారంట. అప్పుడు దేవకీ మాత ఏమంటారంటే, కన్నయ్య నన్ను చేరుకోవడానికి నీకెందుకు 14 సంవత్సరాలు పట్టింది అని క్వశ్చన్ వేస్తారంట. దానికి కృష్ణ పరమాత్మ ఏం రిప్లై ఇచ్చారో తెలుసా? అమ్మా, నీవు నా గత జన్మలో కైకేయి మాతగా కౌసల్య మాత నుంచి నన్ను 14 సంవత్సరాలు విడదీశావు కదా, ఆవిడ పడిన నరకయాతన నీవు ఈ జన్మలో నీ బిడ్డకి 14 సంవత్సరాలు దూరమై ఉండాలి అని రాసిపెట్టుంది అని అంటారంట. అంటే ఎవరు చేసిన కర్మకి వారే బాధ్యత వహించాలి. అది ఈ జన్మలో అయినా, పూర్వజన్మలో అయినా, మరుసటి జన్మలో అయినా. ఇదే కృష్ణతత్వం అని అయితే సెలవిస్తారంట. చివరాఖరికి కర్మ సిద్ధాంతం అనేది ఆ పరమాత్మ తల్లి దగ్గర కూడా అతీతం కాలేదండి. జై శ్రీకృష్ణ.